కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్లో మావోయిస్టులను క్రూరమైన పద్ధతిలో అణచివేసేందుకు బూటకపు ఎన్కౌంటర్లను సాగిస్తుందని south Bastar division committee secretary Ganganadi ఓ ప్రకటనలో తెలిపారు. చీపురుబట్టి గ్రామంలో యువకులను పెద్ద సంఖ్యలో అరెస్ట్ చేసి అందులో ఉన్న తమ పార్టీ ఇద్దరు కార్యకర్తలతో కలిపి మరో నలుగురు గ్రామస్తులు సహా ఆరుగురిని బూటకపు ఎన్కౌంటర్లో హతమార్చారని, చీపురుబట్టి బూటకపు ఎన్కౌంటర్ను ఖండించాల్సిందిగా ప్రజాస్వామికవాదులకు గంగా విజ్ఞప్తి చేశారు. ఏప్రిల్ మూడున ఎన్కౌంటర్కు నిరసనగా బీజాపూర్, సుక్మా జిల్లాలను బంద్కు పిలుపునిస్తున్నట్లు వారు తెలిపారు. గ్రామంలో సాధారణ జీవితం గడుపుతున్న వారిని సైతం పోలీసులు కాల్చి చంపారని చెప్పారు. బూటకపు ఎన్కౌంటర్లకు నిరసనగా పోరాడాల్సిందిగా బూటకపు నిర బూటకపు ఎన్కౌంటర్లకు నిరసనగా పోరాడాల్సిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఆరుగురిని చంపిన పోలీసులు మిగతా తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారని, వారిని తక్షణమే విడుదల చేయాలని డివిజన్ కమిటీ పంపిన లేఖ వివరాలను యథాతథంగా అందిస్తున్నాం.
చీపురుబట్టి బూటకపు ఎన్కౌంటర్ కు నిరసనగా ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగున బీజాపూర్ సుక్మా జిల్లా బంద్ ను విజయవంతం చేయండి. ఫాసిస్టు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సాగిస్తున్న వరుస బూటకపు ఎన్కౌంటర్లు, మారణకాండలు, దౌర్జన్యాలు మరియు క్రూరమైన అణిచివేతకు వ్యతిరేకంగా మీ గళాన్ని పెంచండి. మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున బీజాపూర్ జిల్లా బాసగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని చీపురుబట్టి గ్రామంలో ఎన్కౌంటర్ పేరుతో ఇద్దరు మా పార్టీ కార్యకర్తలతో సహా ఆరు మంది గ్రామస్తులను ఊచకోత కోయడాన్ని అత్యంత బలమైన పదాలతో ఖండించండి. ఫాసిస్టు కేంద్ర రాష్ట్ర బీజేపీ ప్రభుత్వాలు సాగిస్తున్న వరుస బూటకపు ఎన్కౌంటర్లు, మారణకాండలు, దౌర్జన్యాలు, అక్రమ అరెస్టులు మొదలైన వాటికి వ్యతిరేకంగా మీ గళాన్ని పెంచండి. అరెస్టు చేసిన అమాయక గ్రామస్తులను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన. అమరులైన సహచరులందరికీ వినమ్రంగా నివాళులర్పిస్తాను అని గంగానది తన లేఖలో పేర్కొన్నారు. సాధారణంగా తమ విజయం అంటూ ఓ తెల్ల తప్పు కథను పోలీస్ అధికారులు ప్రచారం చేస్తున్నారు. నిజానికి పోలీసు బలగాలు ఆ బూటకపు ఎన్కౌంటర్ జరిపిన ప్రదేశంలో సాయుధ దళం కూడా లేదని, ఇరువైపులా కాల్పులు జరగలేదని ఇక్కడ ప్రస్తావించడం అవసరం. భారీ మొత్తంలో ఆయుధాలు, పేలుడు పదార్థాలు మరియు రోజువారీ ఉపయోగకరమైన వస్తువులను రికవరీ చేశారన్న వాదన పచ్చి అబద్ధం తప్ప మరొకటి కాదు. మా పార్టీ కార్యకర్తలు comrade Gangi Jagaragunda area C N M president A C M Konta area Maraiguda Para Godugubbal గ్రామ నివాసి comrade Poonam Nagesh P L nine party సభ్యుడు చీపురబట్టి గ్రామ నివాసి మరికొందరు సభ్యులు ఆ ప్రాంతం సమస్యల పరిష్కారం కోసం సమావేశాలు నిర్వహించేందుకు సివిల్ కు వెళ్లాను. పోలీస్ ఇన్ఫార్మర్లు ఇచ్చిన నిర్ధారిత సమాచారం మేరకు ఇరవై ఏడవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో నిద్రిస్తున్న వారితో పాటు వారిని చుట్టుముట్టి నిరాయుధులుగా పట్టుకున్నారు. అదే ఊరి గ్రామస్తులు తెల్లవారుజామున నిద్రలేచి తమ పొలాల్లో, అడవుల్లో మహువను పోగు చేసి పశువులను మహువ చెట్లపై నుండి తరిమి కొట్టడానికి డజన్కు పైగా గ్రామస్తులను అరెస్ట్ చేసి మొదటి వారి చేతులు మరియు కాళ్లను కట్టివేశారు. ఆ తర్వాత ఇద్దరు మహిళా సహచరులపై సామూహిక అత్యాచారం, ఆ తరువాత వారిని సుమారు నాలుగు గంటల పాటు విచారించి అమానవీయంగా చిత్రహింసలకు గురి చేసి ఒకరి తర్వాత ఒకరిగా ఎంపిక చేసి వెనక నుంచి అనేక రౌండ్ల కాల్పులు జరిపి దారుణంగా కిరాతకంగా హతమార్చారు. తమ గ్రామంలో ప్రజలందరినీ పోలీసు నుండి రక్షించడానికి పురుషులు మరియు మహిళలు ఇద్దరు ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు లాఠీ చార్జీ మరియు విచక్షణారహితంగా కాల్పులు జరిపి వారిని తరిమి కొట్టారని పేర్కొన్నారు. వీర మరణం పొందిన మిగిలిన నలుగురు గ్రామస్తులు నగేష్ భార్య వేట్లి సోని కొంతకాలం క్రితం పార్టీని వీడి నగేష్ ఇంటికి వెళ్లి సాధారణ జీవితం గడుపుతున్న పూనెం ఆయుతు చీపురుబట్టి నివాసి సాధారణ గ్రామస్తుడు, ఓఎం సుక్మా టేకులగూడ నివాసి సాధారణ గ్రామస్తుడు, నూపోమూక నరసాపురం నివాసి ఇతర పని కోసం ఆ గ్రామానికి వెళ్లి సాధారణ గ్రామస్తులు, వీరిని కూడా పోలీసు బలగాలు పట్టుకొని చంపేశారని పేర్కొన్నారు. గ్రామానికి చెందిన తొమ్మిది మందికి పైగా పోలీసులు మరియు డిఆర్జీ గూండాలు అరెస్ట్ చేసి వారితో తీసుకెళ్లి అదృశ్యమయ్యారు. వీరంతా అదే గ్రామానికి చెందిన సాధారణ గ్రామస్తులు. వీరికి పార్టీతో సంబంధం లేదు. వీరందరినీ ప్రభుత్వం బేషరతుగా విడుదల చేయాలి. వారు విడుదలయ్యే వరకు ప్రతి చోట ఉద్యమాలు నిర్మించండి. ఈ తప్పుడు ఎన్కౌంటర్ ను ఖండించాలని మా party South Bastar division committee మానవ హక్కుల కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు, ప్రజా సంక్షేమ కార్యకర్తలు మరియు గిరిజన ప్రేమికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు పోలీస్ శిబిరాలు, రోడ్లు, వంతెనలు నిర్మాణం మరియు నీరు, అడవులు, భూమి మరియు వనరులను కాపాడడానికి వ్యతిరేకంగా గిరిజనులు చేస్తున్న సామూహిక ఉద్యమాలకు మద్దతు ఇవ్వండి. ప్రజలపై అమానుషమైన అణిచివేత అంటే ఊచకోతలకు, ఏరియల్ బాంబింగ్లకు, తప్పుడు ఎన్కౌంటర్లలో అమాయకులను చంపడానికి దౌర్జన్యాలకు మరియు ఆపరేషన్ కగార్ కింద అక్రమ అరెస్టులకు వ్యతిరేకంగా మీ గళాన్ని పెంచండి. బూటకపు ఎన్కౌంటర్లో పాల్గొన్న దోషులైన పోలీస్ అధికారులు, సైనికులు మరియు డిఆర్జీ గూండాలపై కఠిన చర్యలు తీసుకోవాలని మరియు వారి పదవుల నుండి వారిని తొలగించాలని డిమాండ్ చేస్తూ పోరాటం మరియు ఈ అన్యాయమైన మరియు చట్టవిరుద్ధమైన దాడులను నివారించడానికి ప్రతి అవకాశంలోనూ శత్రువును గట్టిగా ప్రతిఘటించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. గంగా నది కార్యదర్శి, South Bastar divisional committee, Communist Party of India Maoist.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.